ఇప్పుడు అట్లాగే అక్కడ అమెరికాలో ఉన్న 50 రాష్ట్రాలని ఎన్నికైన గవర్నర్లు పరిపాలిస్తారు.
అవును.
వారికి అక్కడ ఉన్న రాష్ట్ర అసెంబ్లీల్లో మెజారిటీ ఉంటుందా? ఉండదు, ఉండకూడదు కూడా. ఉంటే ఏమవుతుందంటే ప్రతిపక్షాలను తన్ని తగలేస్తారు. ఇక అడిగే నాదుడెవరు?
ఎస్.
మీరు ఒక ఆంధ్రప్రదేశ్ ఉదాహరణ చూసుకున్నట్టయితే గత టర్మ్లో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు.
అవును.
అయ్యో అన్న నాదుడు ఎవరన్నా ఉన్నారా ఈ దేశంలో? విడిపించడానికి ముందుకొచ్చినోడు ఎవరన్నా ఉన్నారా? ప్రధానమంత్రి వచ్చాడా? పక్క రాష్ట్రాల వాళ్ళు వచ్చారా? ఎవ్వరూ రాలే. చివరికి మిమ్మల్ని అక్కడ ఏం చేసినా అడిగే దిక్కుండదు, నేను చెప్తున్నాను. ఎందుకు అంటే చట్టము మాదే, ప్రభుత్వము మాదే.
ఓకే.
ఈ తేడా రావటం వల్ల ఏమైందంటే ఇప్పుడు అట్లాగే తెలంగాణలో మీకు మరొక రకమైనటువంటి వైవిధ్యమైనటువంటి రాజ్యాకాంక్ష, అది ప్రజాస్వామ్యబద్ధం కాకుండా రాజ్యపరమైన ఎట్లా జరుగుతుంది? నయాన భయాన మిగతా రాజకీయ పక్షాలన్నింటిలో కూడా మాలో చేర్పించేసుకుంటాం. ఈ నయాన భయాన చేయటానికి ఏంటంటే ప్రభుత్వం మా చేతిలో ఉంది, మీ నివాసాలు కూలగొడతాం, ఆర్థిక మూలాలు దెబ్బ కొడతాం, మా కార్యకర్తలతోని కానిస్టేబుల్ అని మిమ్మల్ని ఎక్కడ దొరికితే అక్కడ తన్నిస్తాం, మా వాళ్ళు కొట్టినా కేసులు అవ్వవు, మీరు ఏదైనా తిట్టారంటే మాత్రం కేసు అవుతుంది.
ఎస్. కాన్స్టిట్యూషన్.
ఈ రకంగా చేసి ఏంటంటే మీ వ్యాపార మూలాలు మేము దెబ్బతీస్తాం.
ఎస్.
అసలు ఒక ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఠా, ఈ ముఠా చేతి నుంచి తప్పించుకోవటం ఏంటంటే అసాధ్యం అన్నమాట. మీ వ్యాపారాలు నడవవు, మీ బంధువుల్ని భార్య కూచోటికి పిల్లానికి కూచోటికి ట్రాన్స్ఫర్ చేసి పారేస్తాం, ఏసీబీ పెట్టి ఏసీబీ దాడులు చేయించి ఉద్యోగాలు తీసి పారేస్తాం, జైళ్ళల్లో పెడతాం.
<laughs>
దీంతో ఏంటంటే తప్పనిసరిగా మీరు సరెండర్ అయిపోవాల్సి వస్తుంది. ఈ సరెండర్
ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి సరెండర్ అయిపోవాలి.
ప్రభుత్వం అని మీరు అంటున్నారు, నాకేమో సిగ్గుచేటు ఉంది, అది ప్రభుత్వం అంటే నాకైతే సిగ్గే, అసలు సిగ్గు ఉందన్నమాట.
ఇంకా సరే అయితే నేను అన్న ఇంకా ఓకే.
దాంతో ఏమవుతుంది, మిగతా రాజకీయ పక్షాలన్నీ కూడా వాళ్ళ ప్రచారం చేయడానికి వాళ్ళు భయపడతారు, వాళ్ళకి సపోర్ట్ చేయడానికి కార్యకర్తలు ముందుకు రావడానికి భయపడతారు. చివరికి ఆ నాయకులు వచ్చి మీ పార్టీలో చేరిపోతారు. తెలంగాణలో అదే జరిగింది. ఇప్పుడు ప్రతిపక్షాలకు ఎవరికి ఎమ్మెల్యేలు లేరు.
అవును.
అసెంబ్లీలో మీరు చట్టం చేస్తే అడ్డుకునే నాదుడు లేడు.
అదేంటి తెలంగాణలో ఉన్నారుగా?
ఇప్పుడున్నారు, గత టర్మ్లో అదే నేను అనేది.
గత టర్మ్లో లేరు.
ఇప్పుడు కూడా ఏంటి, మీరు ఎలక్షన్స్ అయ్యి 6 నెలలే అయింది చూస్తున్నారు, ఇంకొక 6 నెలలు అయిన తర్వాత అదే జరుగుతుంది, ఇక్కడ మళ్ళీ అదే జరుగుతుంది. ఎందుకంటే గత్యంతరం లేదు.
ఓకే.
ఇప్పుడు మేము ముఖ్యంగా రాజకీయ నాయకులందరూ వ్యాపారవేత్తలే.
అనవసరంగా షావుకారులు అంటారు కానీ మీరు వ్యాపారస్తులని.
హ్మ్.
ప్రభుత్వ సంబంధాలు ఉన్న వ్యాపారాలన్నీ కూడా, అత్యంత లాభదాయకమైన వ్యాపారాలన్నీ కూడా ప్రభుత్వంలో, అంటే ఇప్పుడున్న దానికి అంతకన్నా వేరే పేరు పిలిస్తే జనానికి అర్థం కాదు, ఇప్పుడైనా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ చేతిలోనే ఉంటాయి.
హ్మ్. అవును.
నేను కాంట్రాక్టులు కానీ ఏవైనా కూడా పెద్ద పెద్దవన్నీ కూడా వాళ్ళ చేతిలోనే ఉంటాయి.
హ్మ్.
అందరూ మీ దాంట్లో ఇప్పుడు జాయిన్ అయిపోయారు.
హ్మ్.
మీరు చేసే అక్రమాలని అడ్డుకునే వాళ్ళు ఎవరు?
హ్మ్.
ప్రశ్నించే వాళ్ళు ఎవరు? ప్రజల గతి ఏమిటి అసలు?
హ్మ్.
మీరు నిరంకుశానికి ఇది దారి తీసిందా లేదా? నిరంకుశం అంటే ఇంతకన్నా వేరేమైనా ఉంటుందా? నా ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తా, నిరంకుశం అంటే ఇదేనా ఇంకేమన్నా ఉందా?
హ్మ్.
అందువల్ల ఏంటంటే ఇట్లా మెజారిటీ ద్వారా ప్రభుత్వాలు ఏర్పడటం అనేది అరాచకం, ఆటవికం, అప్రజాస్వామికం, తర్వాత రాజ్యాంగ విరుద్ధం.
అదేంటి? రాజ్యాంగ విరుద్ధ లేదు.
రాజ్యాంగంలో ఇలా లేదు, రాజ్యాంగంలో ఇలా లేదు, అందువల్ల ఇది రాజ్యాంగ విరుద్ధం.
లేదని అంటారు. హ్మ్.
నేను కూడా ఇదే అనుమానం వచ్చి, భారతదేశంలో కావాల్సినంత రాజకీయ అస్థిరత ఉంది, రాజకీయ అవినీతి ఉంది, రాజకీయ అనిశ్చితి కూడా ఉంది.
హ్మ్.
మరి ఇంత పెద్ద రాజ్యాంగం అయితే, ఇంత పెద్ద ప్రజాస్వామ్యం అయితే ఇవేంటి మీరు లక్షణాలు? ఈ రాజకీయ అనిశ్చితి ఏమిటి, అవినీతి ఏమిటి, అస్థిరత ఏమిటి?
హ్మ్.
ఎవరు ఎప్పుడు అధికారంలో ఉంటారో తెలియదు, ఎవరు అధికారం నుంచి కోల్పోతారో తెలియదు.
హ్మ్.